ఏమండి, అబ్బాయి వచ్చాడు.
ఏంటమ్మా అర్జెంటుగా రమ్మని టెలిగ్రామ్ ఇచ్చారు?
ముందు లోపలికెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కో, తీరిగ్గా మాట్లాడుకోవచ్చు.
అవునరా, భోజనం చేస్తూ అన్ని తీరిగ్గా మాట్లాడుకోవచ్చు. రా. అవును, ఇంకా ఆలార్జీలోనే ఉంటున్నారా?
లేదమ్మా, ఆ లాడ్జి బాగా ఇరుకైపోయిందని వచ్చే ముందే ఫ్లాట్లోకి షిఫ్ట్ అయ్యాం. అవును, అంత అర్జెంట్ ఏమొచ్చింది రమ్మని టెలిగ్రామ్ ఇచ్చారు?
రంగయ్య గారు రోజు ప్రాణాలు తెస్తున్నారు.
దేనికటా ప్రాణాలు తీయడం?
అదేరా, వాళ్ళ కూతురు గజ్జలక్ష్మి గురించి. ఒకటే కూతురు, 50 ఎకరాల పొలం, కట్న కానుకలు కూడా నువ్వు అడిగినంత ఇస్తా ఉంటున్నారు. నువ్వు ఎన్ని బొమ్మలు గీస్తే మాత్రం అంత డబ్బు సంపాదించగలవురా?
నా పెళ్లి గురించి నా నిర్ణయం నాకుంది.
నీ నిర్ణయం నీదైతే ఇక మేం దేనికి, మా పెద్దరికం దేనికి?
అంటే నా ఇష్టాయిష్టాలతో మీకేం పనిలేదా?
ఏంట్రా నీ ఇష్టం? పెద్దవాళ్ళకి మాకు తెలీదా మీ మంచి చెడ్డలో?
ముందు వాణ్ణి భోజనం చేయనివ్వండి, తర్వాత మాట్లాడుకోవచ్చు.
ఇంకా ఏమిటే మాట్లాడేది? ఇప్పుడు రంగయ్య గారికి ఇచ్చిన మాట ఏం కావాలి? రేపు ఆయన మొహం ఎలా చూడాలి? తెలివి ఎక్కువైపోయి చదువుకోకముందు కాకరకాయని, చదువుకున్న తర్వాత కేకరకాయ అన్నట్టుంది వాడి పరిస్థితి. నువ్వు వెళ్ళి మాట్లాడు వాడితో నిదానంగా.
ఒరే, ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులోనే జరగాలి. నాన్నగారు చెప్పేది కూడా నీ మంచి కోసమేగా. నువ్వు చదువుకున్నవాడివి, ఏది మంచో ఏది చెడో కాస్త ఆలోచించరా.
ఓరి, నేను మార్కెట్కి పోతాండా, లోపల మంచిగా కడిగి పెట్టుకో.
స్నానం చేస్తున్నాను, తర్వాత వేసుకుంటాలే.
ఆ గట్లనే.
గుడ్ మార్నింగ్ బాబాయ్ గారు.
నమస్తే. ఏందివా నువ్వు గిడన నౌకరీ చేస్తావా?
ఒలింపిక్ కంపెనీలో మెడికల్ రిప్రజెంటేటివ్ గా పనిచేస్తున్నాను బాబాయ్ గారు.
గంటే గ్రైప్ వాటరు బేబీ అజీర్ణ మాత్రలు అమ్ముతారు చూడు, గస్ అంటదా?
అవ్ అవ్.
ఇదేందివా కుక్క తిన్న జవాబు చెప్తాడు.
కుక్క తీరున జవాబిస్తున్నానా? అయ్యో, కుక్క తీరున. Madam, madam, bathroom cleaning coming.
A Come inside.
ఆ,
You handsome guy, నిన్నెందుకు రాలేదు?
సారీ మేడం, అనిల్ కపూర్ ఇంట్లో నేనే, మిథున్ ఇంట్లో నేనే, శ్రీదేవి ఇంట్లో నేనే.
Wow, you are a big man.
ఆమె బిగ్ క్లీనా. ఔ ఔ ఔ
Wow wow wow.
ఔ ఔ.
కేంద్రవారి నన్ను గట్ల పంపి గిట్ల పిలాట్ల దూరినావు. అవు, ఇందాక నువ్వు నాకేం చెప్పినావురా? కదేదో మందుల కంపెనీలో నౌకరు చేసినా చెప్పని, మరి గిట్ల పినాయిలు అమ్ముకునే లెక్క వచ్చినవేరా?
Part time job,
మరి ఈ విషయం గిందాకెందుకు చెప్పలే?
డిగ్నిటీ ఆఫ్ లేబర్.
అంటే
సిగ్గుపడినా?
వారి నేనేమైనా గాంకెళ్ళి వచ్చినాను అనుకో, చెవులో పువ్వు పెట్టడేందుకు? ఇట్లా చూడు, పాండవవనవాసం సైన్మా చూసినావు?
అవు, ఇంటర్వెల్లో పాస్ కొనుక్కొని చూసా.
అందులో ఎన్టీ లేడా?
ఉన్నాడు, గడ్డుంది.
గాని చేతిలోకి ఇంత గది ఉంటుంది చూడు, గది అట్టుకు పడుతుంది. ఇంకొక బాలిట్లో వచ్చినావంటే గది ఎత్తుకో, గటైతి గా ప్యాంటు కిందకి దించు,
తీజా తిట్టున్నా,
గది పట్టుకో, ఇంకా పో పో పోరీ.
పెట్టుకున్నా, పోతున్నా.
అసలు నీ కథ ఏంటి? ఇదేమన్నా వికారాబాద్ అనుకున్నావు? విశాఖపట్నం మస్తు జాదుగాళ్ళుంటారు. ఇప్పుడు చూసినావా, నేను గట్ల బయటికి పోగానే లటక్ కందూరుని పోరాడు. పర్సు యాది మార్చి ఇమీడియట్ వచ్చిన కాబట్టి మంచిగా అయింది. గదేదైనా చెడు జరుగుంటే ఈ తాత పని ఏం కావాలి? చూడు, కసలే మీ అమ్మ నాన్న విమాన ప్రమాదంలో సచ్చి ఈ తాతని సొగం చంపిండ్రి. నువ్వు కూడా గిట్లా చేసినావనుకో, నేనేమైపోవాలి?